వేములవాడ పట్టణంలోని ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో నెలకొల్పిన గణనాథుని వద్ద బుధవారం మహిళలు విశిష్ట పూజాది కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి మహిళలు భక్తి శ్రద్ధలతో కుంకుమార్చన పూజలు చేసి ప్రత్యేక అలంకరణ చేశారు. తదనంతరం వారు మాట్లాడారు. కుంకుమార్చన పూజల ద్వారా మహిళలకు సౌభాగ్యం కలుగుతుందని, ఇంటిల్లిపాదికి సుఖ సంతోషాలు చేకూరుతాయని విశ్వసిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం అధ్యక్షుడు ఎర్ర శ్రీనివాస్, ఆర్యవైశ్య మహిళలు, యువతులు పాల్గొని పూజా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
క్షత్రియ వీర్య విజయ అభయ ఆయు చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధి అర్థం మహాకాళీ సరస్వతి బాల గౌరీ ప్రసాదేన మయా ఆచరిత అన్యోన్య సుహాస ఓం పూలు వేయండి. ఓం సుముఖాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం మకరాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణపతాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః. వేయండి. పసుపు రామయామి సాధ్యం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్తః ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకబంధినేనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. అత్యంత శుభదినం ఈరోజు. విఘ్నేశ్వర స్వామి వారి యొక్క నవరాత్రోత్సవాల్లో భాగంగా బుధవారము ఏకాదశి తిథి కలిసి వచ్చినాయి. అంతేకాకుండా ఈ యొక్క నవరాత్రోత్సవాల్లో అత్యంత విశేషముగా ఈ యొక్క వాసవి అభ్యుదయ సంఘం వారి యొక్క ఆధ్వర్యం లోపల మహాలింగార్చన, తర్వాత మహాపూజ, స్వామివారికి మహాపూజ, 108 రకాల 108 రకాల నైవేద్యాలతోటి పాటుగా ఈ యొక్క స్వామివారిని ప్రతిరోజు కూడా నిత్యము గణపతి అథర్వశీర్ష ద్వారా అభిషేక పూజలు రోజుకొక విధంగా ద్రవ్యాలతోటి, అంటే ఒకరోజు పాలు, ఒకరోజు పెరుగు, ఒకరోజు తేనె, ఒకరోజు పంచామృత పంచదార అంటే చక్కెరతోటి, కొబ్బరి నీళ్ళతోటి ఇట్లా స్వామివారిని ప్రతిరోజు కూడా ఇక్కడ పెట్టి మనం విశేషంగా అర్చించుకుంటూ ఉన్నాం. అంతేకాకుండా స్వామివారి యొక్క నవరాత్రోత్సవాలు ఈసారి విశేషంగా వచ్చినాయి. ఏ విధంగా అంటే దూర్వాష్టమి మరియు మంగళవారం రోజు మన బుధవారం ఏకాదశి పర్వకాలం కూడా కలిసి వచ్చినాయి. కాబట్టి ఈరోజు అత్యంత వైభవోపేతంగా ఈరోజు అన్యోన్య సుహాసినుల చేత అంటే ముత్తైదులందరితో కూడా కలిసి కుంకుమార్చన, లలితా కుంకుమార్చన చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం వీరందరిపైన ఉండి అందరు కూడా సర్వకాలం చల్లగా రక్షించబడాలని ఆ యొక్క స్వామివారిని కోరుకుంటూ స్వస్తి.